నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులుగా మైలారపు లింబాద్రి ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ, కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు గారు, ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, వేములవాడ రాజరాజేశ్వర సత్రం అధ్యక్షులు బూసా శ్రీనివాస్, జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఊటూరి నవీన్, కూరగాయల సంతోష్ పాల్గొన్నారు. జిల్లా అధ్యక్షుడిగా మైలారపు లింబాద్రి, కార్యదర్శిగా బుడికే శ్రీకాంత్, కోశాధికారిగా పల్లెర్ల రాజయ్య, మహిళా సంఘం అధ్యక్షురాలుగా దువ్వా లావణ్య, యువజన సంఘం అధ్యక్షులుగా కాసం రాజశేఖర్, సేవాదల్ అధ్యక్షుడిగా బూసం సతీష్ ప్రమాణ స్వీకారం చేశారు.
మరి ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన మా సోదరులు మైలారపు లింబాద్రి గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా సోదరులు సోదరు లాంటి వారు ఆర్మూర్ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు చాలా ఆవేశపూర్వకంగా ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. పొట్టి శ్రీరాములు పేరు ఎందుకు మార్చడం జరిగిందని వారు అడుగుతాము. తప్పకుండా దానికి ఏ కారణాలు ఉన్నాయి ఏంటి అన్నది ప్రభా ఉన్నత స్థాయి ఏదైనా కల్పిస్తామన్న ఆలోచన కొద్దీ మరి పేరు మార్చడం జరిగింది కావచ్చు నేను అనుకుంటాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మరి మా మిత్రుడు రాకేష్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం, గత కొన్ని సంవత్సరాల నుంచి నుంచి ఆర్య వైశ్య కార్పొరేషన్ తోటి పోరాటం చేసినారు కార్పొరేషన్ కావాలని. మరి ఇంతవరకు ఆర్యవైశ్య కార్పొరేషన్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఆర్యవైశ్య కార్పొరేషన్ నియమించబడింది. అదేవిధంగా ఒక మహిళ కాలువ సుజాతను దానికి చైర్మన్ గా చేయడం జరిగింది. గతంలో కూడా చెప్పిన ఇక్కడ ప్రతి ఆర్యవైశ్య సోదరి మన అందరూ కూడా ఒక కాలువ సుజాత కావాలి, తప్పకుండా మా ప్రభుత్వం మీ అందరికీ ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా మేము మార్కెట్ కమిటీ చేస్తాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు మార్కెట్ కమిటీ చేస్తే ప్రతి మార్కెట్ కమిటీలో కూడా మరి ఆర్య వైశ్యులకు స్థానం కల్పించడం కూడా జరిగిందని మేము తెలియజేస్తా ఉన్నాం.
సరే, ఇప్పుడు సోదరులు రాకేష్ రెడ్డి గారు ఆవేశంగా మాట్లాడారు, మతాల గురించి మాట్లాడినారు, ఆవేశంగా మాట్లాడారు. ఇదంతా ఎలక్షన్ల సమయంలో మనం మాట్లాడుకోవాలి. మనము ఇక్కడ లింబాద్రి గారు ఏం అభివృద్ధి చేస్తారు, ఆర్యవైశ్య అరవింద్ ద్వారా దేవుని ఎందుకు తీసుకొస్తారు? మిమ్మల్ని ప్రత్యేకంగా అడుగుతా ఉన్నారు, మీరు నిధులు తీసుకురండి, ఆర్యవైశ్య సంఘానికి మీరు తోడ్పడండి. నేను మాట ఇచ్చిన ఆర్యవైశ్య సంఘానికి మా మా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ వెళ్ళి నిధులు పెడతామని ఆనాడు చెప్పినాను, ఈనాడు చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా నిధులు తెప్పిస్తాము, నిధులు ఇస్తాము. మీ ఆర్యవైశ్య సంఘాన్ని ఎప్పుడుగా మేము మీ వెంట ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాను. మీకు ఏ సమస్యలు ఉన్నా ఆనాడు చాలా మంది విశ్వ బ్రాహ్మణులు వచ్చినారు, వారికి పోలీసు పరంగా ఇబ్బందులు ఉన్నాయని. అదేవిధంగా మన కమ్యూనిటీ నుంచి కూడా చాలా మంది రేషన్ షాప్ ఉన్న వాళ్ళు కూడా మరి హరీష్ గారి ఆధ్వర్యంలో నా దగ్గర మెట్పల్లి ప్రాంతంలో కిరాణా షాప్ వాళ్ళందరూ కూడా మాకు అధిక భారం పడతా ఉన్నారు ట్యాక్సెస్. ఏది మున్సిపల్ ట్యాక్స్ పడతా ఉన్నాయంటే నేను మున్సిపల్ కమిషనర్ గారిని పిలిపించి మరి ఇవాళ ఉన్న కిరాణా దుకాణ సోదరులందరితో కూడా మాట్లాడిపించి ట్యాక్స్ తగ్గించే విధంగా నేను ప్రయత్నం చేశాను. మనం అభివృద్ధి ముఖ్యం.
ప్రారంభించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. తర్వాత తిరుమల క్షేత్రంలో కూడా, తిరుపతి క్షేత్రంలో కూడా త్వరలో స్థలం రూపాయలు మన కాశీలో నిర్మించే నది నిర్మాణదాతగా అవసరం.
రెండు వేల ఇరవై నాలుగు జగిత్యాల జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షులుగా మైలారపు లింబాద్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో సమర్పిస్తున్న అక్షర సుమాంజలి. మైలారపు వంశోద్భవ విఠలయ్య భాగమ్మ దంపతులకు తేదీ పది ఎనిమిది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన మొదటి సంతానంగా జన్మించి మైలారపు వంశానికే సుకీర్తిని తెచ్చిన వంశోద్భవ నింబగిరి వాసుడే ఇలవేల్పు అయితే ఆ నరసింహ క్షేత్రాన్నే పేరుగా కలిగిన సునామధేయ లింబాద్రి మహోదయ. ఆధ్యాత్మిక సుందర సుందర సత్సంగ కన్వీనర్గా, మురళీకృష్ణ దేవాలయ నిర్మాతగా, మురళీకృష్ణ ఆలయ అధ్యక్షునిగా, వేములవాడ నిత్యాన్నదాన సత్ర డైరెక్టర్గా, తెలంగాణ గురు సమితి ప్రెసిడెంట్గా మీరు చేసిన ఆధ్యాత్మిక కార్యక్రమాలు వాటి కుసుమాలు ఇంకా ఫలాలను వెదజల్లుతూనే ఉన్నాయి. ఉత్తమ వ్యాపారవేత్త, ఇంతింతై వటుడింతై అన్న ఉత్తమ రాజకీయవేత్త. మెట్పల్లి రాజకీయ చరిత్రలో ఆర్యవైశ్యునిగా తనదంటూ ఒక ముద్రను వేసి కౌన్సిలర్ గా, వైస్ చైర్మన్ గా పనిచేసి రాజకీయ రంగంలో ఆర్యవైశ్యులు కూడా రాణించగలరు అని మెట్పల్లి మున్సిపల్ అభివృద్ధిలో మీ ముద్ర వేశారు. త్యాగశీలి. డబ్బులు అందరూ సంపాదిస్తారు, కానీ సంపాదించిన డబ్బును పుణ్య కార్యాలకు, దానానికి, త్యాగానికి వినియోగించిన నాడే ఆ ధనానికి గొప్పతనం. ఎంత సంపాదించినా మీలా దాన త్యాగాలకు ఖర్చు పెట్టేవారు ఎవరుంటారో? మీ త్యాగశీలత, సేవా తత్పరత అందరికీ ఆదర్శం. ఆత్మీయ సహోదర, అందరినీ తన వాళ్ళుగా భావించి అందరి కోసం నిరంతరం తాపత్రయపడడం ఎంతో మంది.
వారానికి మన అమరావతి లక్ష్మణ స్టేట్ అధ్యక్షుడు గారు వచ్చిండ్రు. అలాగే నరసింహరావు గారు, రాకేష్ రెడ్డి గారు, అన్ని మండలాల ప్రజలు వచ్చిండ్రు. అంతా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు, ఇంత నా మీద బరువెట్టినందుకు మనం త్వరలోనే జగిత్యాల్లో జాగ తీసుకొని బిల్డింగ్ కట్టడం జరుగుతున్నది. అన్ని కార్యక్రమాలు చేస్తూ అన్ని మండలాలు పట్టణాభివృద్ధి చేస్తూ ఒకవేళ మండలాలలో గిట్ట ఎలక్షన్ కాని ఉంటే కూడా చేపిస్తూ పునః గెలిపే గెలిపిస్తారు ఖచ్చితంగా.
కనిపిస్తారు. ఇంత ముందుకున్న వాళ్ళకి
ఇంతకుముందు వారు ఏం చేసిందో తెలియకుండా మనం మాత్రము ముప్పై మూడు జిల్లాలలో జగిత్యాల జిల్లా ప్రథమంగా ఉంటుందని శపథం చేస్తున్నాను.
సో గ్రామాల
ఇది ఖచ్చితంగా మన రాజస్థాన్ నుంచి వచ్చిండ్రు, వారిని యథావిధిగా ఏం చేయాలన్నది ప్రభుత్వంతో మా చర్చించి చర్య తీసుకుంటాను. ఇప్పుడు ఏ పేద వైశ్యుడు నా నాకు తెలిపితే ఆర్థిక సాయం చేస్తాను. అలాగే మన వైశ్య కమ్యూనిటీలో ఒకవేళ సీటు కావాలన్నా ఇప్పిస్తాను. వాసవి దేవాలయంలో ఎక్కడ దేవాలయం కట్టినా నా అంతు కృషిగా నేను చందా రూపంగా ఇస్తాను.
సో మరి ఈ విషయం
ఇప్పుడు ఆల్రెడీ చేశాము, మొన్ననే కలెక్టర్కి ఇచ్చాము, ఈ రోజు ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, రాకేష్ రెడ్డి గారికి ఇచ్చాము. ఇంకా ఉద్యమిస్తాం. ఎందుకంటే తరతరాల నుంచి ఉన్న పేరును పొట్టి శ్రీరాములు పేరు తీయడం కరెక్ట్ కాదు. మేము ఎట్టి పరిస్థితుల్లో తీర్చేదాకా ఉద్యమిస్తాం.
ఓకే.